హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. పేదరాశి పెద్దమ్మ కథలు. ఈరోజు కథ పేరు జాజిలి. అంతర్ధానుడు లోహదండపురాన్ని పాలిస్తున్న రోజులవి. అతనికి ఓ కుమారుడు, పేరు అంగుడు. పెళ్ళీడుకొచ్చాడు. అతనికి పెళ్లి చేసేటందుకు రాజు ప్రయత్నాలు చేయసాగాడు. ఆ ప్రయత్నాలు తెలుసుకున్న అంగుడు తండ్రిని సమీపించాడు. తండ్రి, నేను ప్రపంచ సుందరిని పెళ్లాడాలనుకుంటున్నాను. మీరు అనుమతి ఇస్తే ఆ సుందరిని వెదుకుతూ నేను ప్రపంచ పర్యటన చేయాలనుకుంటున్నాను అన్నాడు. సరేనన్నాడు తండ్రి. అంగుడు అంతఃపురం వీడాడు. విశాల ప్రపంచంలోకి అడుగుపెట్టాడు. గుర్రం మీద ప్రయాణించి ప్రయాణించి అలసిపోయాడు. దాహంగా ఉంది అతనికి. నీరు తాగేందుకు ఓ కొలను గట్టుకు చేరుకున్నాడు. దోసిటతో నీరు తీసి తాగబోతుంటే ఆ నీటిలో చెట్టుకు వేలాడుతూ గుత్తిగా మూడు నారింజ పండ్లు కనిపించాయి. వాటిని చూడగానే ఆకలి అనిపించింది. ముందు దాహం తీర్చుకున్నాడతను. తర్వాత ఆకలి తీర్చుకోవటానికి గట్టుమీది చెట్టుకు గుత్తిలా వేలాడుతున్న మూడు నారింజ పండ్లలో నుంచి ఒక పండును తెంచాడు. ఒలిచాడు దాన్ని. తొనలు చీల్చేంతలో అందులో ఓ అందమైన యువతి ప్రత్యక్షమైంది. తీయగా లడ్డూ ఉంటే పెట్టు అని అడిగింది. లడ్డూనా, నాకెక్కడిది అన్నాడు అంగుడు. అయితే నన్ను యథాతథంగా పండులో పెట్టి మూసై అంది యువతి. మూసేశాడు అంగుడు. మూసేసిన మరుక్షణము ఒలిచిన తొక్కను కూడా చుట్టుకొని చూస్తుండగానే పండు వెళ్ళి యథాస్థానంలో వేలాడసాగింది. రెండో పండును తెంచాడు అంగుడు. దాన్ని ఒలిచాడు. తొనలు వేరు చేసేటంతలో అందులో కూడా ఓ అందమైన యువతి ప్రత్యక్షమైంది. తీయగా లడ్డూ ఉంటే పెట్టు అడిగింది. నాకెక్కడిది లేదు, ఉంటే పెట్టేవాణ్ణి అన్నాడు అంగుడు. లడ్డూ లేనప్పుడు నన్నెందుకు బయటికి తీశావు? నా పండులో నేనుంటాను, మూసై అంది యువతి. మూసేశాడు అంగుడు. తొక్క సహా పండు వెళ్ళి యథాస్థానంలో వేలాడసాగింది. మూడోది తెంపబోయాడు. తెంపబోతూ ఆగిపోయాడు. ముందు రెండు పళ్లలో ఉన్నట్టుగానే మూడో దానిలో కూడా అందమైన యువతి ఉండి ఉంటుంది. ఉంటే ఆమె కూడా లడ్డూ అడుగుతుంది, లేదంటే మళ్ళీ మామూలే. అలా జరగటానికి వీల్లేదు. లడ్డూ సంపాదించి యువతిని సొంతం చేసుకోవాలనుకున్నాడు అంగుడు. అనుకున్నాడే కాని ఆ నిర్జన ప్రాంతంలో లడ్డూ ఎక్కడ దొరుకుతుంది? పరుగెత్తి పట్నానికి వెళ్ళి తీసుకురావాలని అనుకున్నాడు. గుర్రాన్ని అధిరోహించబోయాడు. అంతలో మిఠాయి వాసన సోకింది అతనికి. ఆనందంగా చూశాడు అటువైపు. తయారు చేసిన లడ్డూలు పట్నంలో అమ్మేటందుకు ఎడ్ల బండిలో పెట్టుకుని ప్రయాణిస్తూ కనిపించాడు మిఠాయివాలా. ఆగాగు, బండికి అడ్డం పడ్డాడు అంగుడు.
చెప్పండి బాబు, ఏం కావాలి అడిగాడు మిఠాయివాలా. లడ్లు ఉన్నాయా? ఉంటే ఒకటి కావాలి. ఓ బంగారు వరహా ఇస్తాను అన్నాడు అంగుడు. మంచి బేరమే దొరికిందనుకున్నాడు మిఠాయివాలా. బండిలోని తబుకులో నుంచి ఒక లడ్డూని తీసి అంగుడికి అందించాడు. బంగారు వరహా పుచ్చుకొని పొంగిపోయాడు. లడ్డూ దొరికిందే తడవు అంగుడు కొలను గట్టికి ఆత్రంగా బయలుదేరాడు. ఆ బండిలో మిఠాయిలతో సహా ఒక మంత్రగత్తె కూడా ఉంది. ఆమె పేరు క్రోధ. పడుకొని ఉంది. బంగారు వరహ అందుకున్న సంబరంలో మిఠాయివాలా పెద్దగా అరవటంతో మెలకువ వచ్చింది ఆమెకు. లేచి కూర్చుంది. ఎందుకు అరుపులు అని అడిగింది. జరిగిందంతా చెప్పాడు మిఠాయివాలా. లడ్డూకి బంగారు వరహానా ఇచ్చింది రాకుమారుడా? ఆశ్చర్యపోయింది క్రోధ. సంగతేదో తెలుసుకునేటందుకు బండి దిగింది. మిఠాయివాలాని వెళ్ళిపోమంది అక్కడి నుంచి. అతనటు వెళ్ళిపోగానే క్రోధ ఇటు రాకుమారుని వెతుక్కుంటూ పరుగు పరుగున కొలను గట్టుకు చేరుకుంది. చాటుగా నిల్చుంది అక్కడ. అంగుడు చెట్టును గల మూడో నారింజ పండును తెంచాడు. జాగ్రత్తగా ఒలిచాడు. తొనలు వేరుచేసి చూశాడు. ఊహించినట్టుగానే అందులో ఓ అందమైన యువతి ప్రత్యక్షమైంది. ముందు రెండు పళ్ళలో కంటే ఈ పండులోని యువతి మరింత అందంగా కనిపించింది. ప్రపంచ సుందరి అనిపించింది. నవ్వుతూ చూడసాగాడు ఆమెను అంగుడు. తనని చూస్తున్న అంగునితో యువతి ఇలా అంది, తీయగా లడ్డూ ఉంటే పెట్టు. చేయి జాచింది. తెచ్చిన లడ్డూని ఓసారి చూసి ఆమె చేతిలో ఉంచాడు అంగుడు. లడ్డూని వాసన చూసింది యువతి. మంచి నేతి వాసన వస్తుంది. అంగుణ్ణి మెచ్చుకోలుగా చూసింది. లడ్డూని తిన్నది. ఇక ఈ క్షణం నుంచి నేను నీ దాన్ని, నువ్వు నన్ను ఏం చేసుకున్నా నాకు అభ్యంతరం లేదు అంది యువతి. నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు అంగుడు. సిగ్గులో మొగ్గైందా యువతి. నీ పేరు అడిగాడు అంగుడు. జాజిలి అంటూ నవ్వింది. ఆమె నవ్వుకి మురిసిపోతూ పరిశీలనగా జాజిలిని చూసి దిగ్భ్రమ చెందాడు అంగుడు. జాజిలి నగ్నంగా ఉంది. ఆమె ఒంటి మీద నూలు పోగన్నది లేదు. నగ్నంగా ఉన్న జాజిలిని గుర్రం మీద ఎక్కించుకొని ప్రయాణించటం అనాగరికం, ప్రమాదం అనుకున్నాడు అంగుడు. తన ఒంటి మీద చొక్కా కూడా ఆమెకు సరిపోదనిపించింది. ఆలోచించి ఇలా అన్నాడు ఆమెతో, నువ్వో పని చెయ్యి, ఇదిగో ఈ పొదలో దాక్కో. నేను ఇప్పుడే పక్క ఊరికి వెళ్ళి నీకు మంచి దుస్తులు తీసుకువస్తాను. ఒంటరిగా ఉండాలంటే భయం, తొందరగా వచ్చే రాకుమారా అంది జాజిలి. క్షణాల్లో వస్తాను అన్నాడు అంగుడు. గుర్రాన్ని అధిరోహించి పరుగందుకున్నాడు. అంగుడు అటు కనుమరుగవుగానే ఇటు చాటు నుంచి తప్పుకుంది క్రోధ. పొదలో దాగున్న జాజిలి దగ్గరకు వచ్చింది. నల్లగా అందవికారంగా ఉంది క్రోధ.
ఆమెను చూసి భయపడింది జాజిలి. ఎవరు నువ్వు? అడిగింది. నీకు తోడుగా ఉండమని రాకుమారుడు పంపించాడు. నీ పేరు జాజిలే కదూ? అడిగింది క్రోధ. అవును, రాకుమారుడు నీకు దుస్తులు తెచ్చేలోపు నిన్ను మరింత అందంగా తయారు చేస్తాను చూడు. అయ్యయ్యో, ఆ జుత్తేంటి అలా విరబోసుకున్నావు? దా దువ్వుతాను అన్నది క్రోధ. తన పేరు చెప్పింది. తన కోసం రాజకుమారుడు దుస్తులు తెచ్చేటందుకు వెళ్ళాడని కూడా చెప్పింది. ఈమెను రాకుమారుడే పంపి ఉంటాడు, అనుమానం లేదు అనుకుంది జాజిలి. జుత్తు దువ్వించుకునేటందుకు క్రోధకు దగ్గరగా జరిగింది. చేతిలోని దువ్వెనను చూసి వంకరగా నవ్వుకున్నది క్రోధ. జాజిలికి దువ్వసాగింది. దువ్వుతూ దువ్వుతూ ఎడమ చేతిలోని గుండు సూదిని మంత్రించింది. దానిని జాజిలి శిరస్సున గుచ్చింది. గుండు సూది గుచ్చుకున్న మరుక్షణము జాజిలి పావురమైపోయింది. ఎగిరి పక్కనున్న చెట్టు మీదకు చేరి రాకుమారుడి కోసం చూడసాగింది. గుర్రం పరుగు వినరావటంతో రాకుమారుడు వస్తున్నాడని గ్రహించింది క్రోధ. తాను ధరించిన దుస్తులు విప్పివేసింది. వాటిని దాచిపెట్టి నగ్నంగా కూర్చుంది ఆమె. కొనుగోలు చేసిన దుస్తులతో అంగుడు పొదలోనికి ప్రవేశించాడు. క్రోధను చూసి ఆశ్చర్యపోయాడు. ఏమిటింత నల్లగా తయారయ్యావు? నీ రంగు అందము ఏమయ్యాయి అని అడిగాడు. పొదలో ఉన్న ఎండవేడిని తట్టుకోలేకపోయాను, ఇలా అయిపోయాను. అంతఃపురం చేరుకోగానే నా రూపు నాకు వస్తుంది రాకుమారా, భయపడకు అంది క్రోధ. అంగుడు అందించిన దుస్తులు ధరించింది. అతనితో సహా గుర్రాన్నెక్కి వెళ్ళిపోయింది. అంగుడితో సహా క్రోధ గుర్రాన్ని ఎక్కి వెళ్ళిపోవటాన్ని చెట్టు మీద ఉన్న పావురం రూపంలో ఉన్న జాజిలి చూసి కన్నీరు మున్నీరైంది. రాజ్యానికి చేరుకున్న అంగుడు క్రోధను జాజిలి అనుకునే వివాహం చేసుకున్నాడు. ప్రపంచ సుందరిని పెళ్లి చేసుకుంటానంటూ ఈ అంధ వికార్ని చేసుకున్నాడేమిటా అని తండ్రి అంతర్ధానుడు బాధపడని క్షణం లేదు. కోడలిని అసహ్యించుకోని రోజూ లేదు. ఒకరోజు ఉద్యానవనంలో మొక్కలకి అంటుగడుతున్న తోటమాలిని ఎగురుతూ వచ్చి సమీపించింది జాజిలి. అడిగింది ఇలా, మీ యువరాజు ఎలా ఉన్నాడు? కొత్తగా పెళ్ళయింది కదా, ఆనందంగా ఉన్నాడా? ఏమానందం, దెయ్యంలా ఉంటుంది యువరాణి. ఆ దెయ్యంతో కాపురం ఎలా చేస్తున్నాడో ఏమో, తలుచుకుంటేనే బాధగా ఉంది అన్నాడు తోటమాలి. మర్నాడు ఆ మర్నాడు ఆ పై రోజు రోజూ వస్తూనే ఉంది జాజిలి. తోటమాలిని అడిగిన ప్రశ్నే అడుగుతూ ఉన్నది. విసుగెత్తి కేకలేశాడు తోటమాలి. కర్రతో కొట్టబోయాడు. అంతఃపురం కిటికీలో నుంచి తోటమాలి పావురాన్ని కొట్టబోవటం చూశాడు అంగుడు. కిందకు దిగి వచ్చాడు. ఇలా అడిగాడు, నోరు వాయి లేని పావురాన్ని కొడతావేంటయ్యా, తప్పుకాదా? దానికి నోరు వాయి లేకపోలేదు రాకుమారా, రోజూ వచ్చి అడిగింది అడిగి విసుగు తెప్పిస్తుంది అన్నాడు తోటమాలి.
ఏమడిగింది? మీ యువరాజు ఎలా ఉన్నాడు? కొత్తగా పెళ్ళయింది కదా, ఆనందంగా ఉన్నాడా అని ఒకటే ప్రశ్న, పదే పదే అదే ప్రశ్న. ఆలోచనలో పడ్డాడు అంగుడు. పావురం కోసం తోటంతా వెతికాడు. ఎక్కడా కనిపించలేదు. తోటమాలిని పిలిచి ఇలా చెప్పాడు. ఈసారి వచ్చి నిన్ను మళ్ళీ అడుగుతుంది చూడు, అప్పుడేం చేస్తావంటే ఆ పావురాన్ని పట్టుకో, పట్టుకొని నా దగ్గరికి తీసుకునిరా. అలాగే రాకుమారా. మర్నాడు ఎప్పటిలాగానే ఉద్యానవనానికి వచ్చింది జాజిలి. తోటమాలిని సమీపించింది. ఇలా అడిగింది, మీ యువరాజు ఎలా ఉన్నాడు? కొత్తగా పెళ్ళయింది కదా, ఆనందంగా ఉన్నాడా? బ్రహ్మానందంగా ఉన్నాడు అన్నాడు తోటమాలి. రెండు చేతులు చాచి పావురాన్ని పట్టుకున్నాడు. అంతఃపురానికి చేరుకున్నాడు. అంగుణ్ణి కలిసి పావురాన్ని అతనికి అప్పగించాడు. తెల్లగా బాగుంది పావురం, ముద్దొస్తున్నది. చేతుల్లోకి తీసుకుని ఏకాంత మందిరానికి చేరుకున్నాడు అంగుడు. తల్పం మీద కూర్చొని దానిని నిమరసాగాడు. నిమురుతూ ఉంటే పావురం తల మీద గుండు సూది లాంటిది గుచ్చుకొని ఉండటం గమనించాడు. అయ్యయ్యో అనుకున్నాడు. జాలి చెందాడు. గుండు సూదిని తీసివేశాడు. ఎప్పుడైతే గుండు సూది తీసివేశాడో అప్పుడు పావురము జాజిలిగా ప్రపంచ సుందరిగా ప్రత్యక్షమైంది. జాజిలి అంటూ ఆశ్చర్యపోయాడు అంగుడు. ఏమిటిదంతా అని అడిగాడు. జరిగిందంతా చెప్పింది జాజిలి. తాను పెళ్లి చేసుకున్నది మంత్రగత్తెని అని తెలుసుకున్నాడు అంగుడు. కోపోద్రిక్తుడు అయ్యాడు. తండ్రిని కలిశాడు. అంతా అతనికి వివరించాడు. అంగుడులాగే అంతర్ధానుడు కూడా ఆవేశాన్ని తట్టుకోలేకపోయాడు. క్రోధను కొరడా దెబ్బలతో హింసించి చేసిన తప్పుకి శిక్షగా ఆమెను సజీవ దహనం చేయించాడు. జాజిలికి అంగుడికి అంగరంగ వైభవంగా వివాహం జరిపించి సంతోషించాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. ఈ కథ పేరు ఎత్తుకి పై ఎత్తు. శృంగపురాన్ని పాలించే శంఖచూడు అనేక రాజ్యాల మీద దండెత్తి లెక్కకు మిక్కిలిగా వజ్ర వైఢూర్యాలని, మరకత మాణిక్యాలని, బంగారాన్ని సంపాదించాడు. వాటిని భద్రపరిచేటందుకు ధనగృహాన్ని నిర్మించ తలపెట్టాడు. పేరు మోసిన తాపీ మేస్త్రి బంధుడని పిలిచాడు. ఊరికి దూరంగా అభేద్యమైన ధనగృహాన్ని నిర్మించమని ఆదేశించాడు అతనికి. సరేనని కుమారుడు మధుడితో సహా ధనగృహాన్ని నిర్మించాడు బంధుడు. ఎవరికీ తెలియని విధంగా, ఎవరూ గుర్తుపట్టలేని విధంగా ధనగృహంలో ప్రవేశించేటందుకు, తిరిగి వచ్చేటందుకు ఓ బండని గోడలో ఏర్పరిచి మరీ నిర్మాణాన్ని పూర్తి చేశాడు అతను. పూర్తి అయిన ధనగృహాన్ని అన్ని వైపులా అనేక రకాలుగా పరిశీలించి పరిశోధించి బాగున్నదని తృప్తి చెందాడు శంకుచూడు.
బంధుడికి అతని కొడుక్కి రెండింతలుగా కూలీ చెల్లించి వారిని పంపించి వేశాడు. తర్వాత సంపాదించిన ఆస్తిని అంతటినీ బండ్ల ద్వారా ధనగృహానికి చేరవేసి తాళాలు బిగించాడు. కాపలాగా పాతిక మంది భటులను నియమించాడు. కొద్ది రోజులు గడిచాయి. ధనగృహాన్ని ఎవరూ కన్నెత్తి చూడటం లేదని, దోచుకునే అవకాశం అంతకన్నా లేదని తెలిసాక అక్కడ నుంచి భటులను వెనక్కి పిలిపించాడు శంకుచూడు. అదంతా గమనించాడు బంధుడు. ఎప్పుడైతే భటులు వెనక్కి వెళ్ళిపోయారో ఆ రాత్రి కొడుకు మధుడితో సహా ధనగృహానికి బయలుదేరాడు బంధుడు. కూడా గోనె సంచిని కూడా తీసుకువెళ్ళాడు. ధనగృహాన్ని సమీపించాడు. దాని గోడకి గల బండను తొలగించి కొడుకుతో సహా లోనికి ప్రవేశించాడు బంధుడు. బంగారు వరహాలు కుప్పబోసి ఉన్నాయి అక్కడ. గోనె సంచి నిండుగా నింపుకున్నాడు వాటిని. వెనుదిరిగి వచ్చాడు. కన్నం ఎలా వేసింది ఎవరూ గుర్తించలేని విధంగా బండను యథాప్రకారంగా గోడకి ఏర్పరిచి కొడుకుతో సహా ఇంటిదారి పట్టాడు బంధుడు. మర్నాడు శంకుచూడు భటులతో ధనగృహానికి చేరుకున్నాడు. దాచిన ధనమంతా ఉన్నది లేనిది పరిశీలించసాగాడు. ఆ పరిశీలనలో బంగారు వరహాల రాశి తరిగి ఉండటాన్ని గమనించాడు. దొంగతనం జరిగింది. ఎలా జరిగింది? ఆందోళన చెందాడు. లేదు మహారాజా, ఇంత గట్టి కట్టడాన్ని ఛేదించుకొని లోపలికి దొంగ ప్రవేశించడం అసాధ్యం. దొంగతనం జరగలేదిక్కడ చెప్పారు భటులు. దొంగతనం జరగలేదా? జరిగినట్టు తనకు అనిపిస్తుందే. తర్జన భర్జన పడ్డాడు శంకుచూడు. ఊరుకున్నాడు అప్పటికి. కొద్ది రోజులకి మళ్లీ బంధుడు ధనగృహానికి బయలుదేరాడు. కూడా కొడుకు మధుణ్ణి గోనెసంచిని వెంటబెట్టుకున్నాడు. ధనగృహాన్ని సమీపించాడు. బండను తొలగించాడు. లోనికి ప్రవేశించి బంగారు వరహాలతో సంచీని నింపి బయట ఉన్న కొడుక్కి అందజేశాడు. తీసుకెళ్ళి ఈ డబ్బును ఇంట్లో దాచిపెట్టి మళ్ళీ సంచీతోరా అని చెప్పాడు. అలాగే చేశాడు మధుడు. అప్పుడు మళ్ళీ సంచి నిండుగా బంగారు వరహాలు నింపుకొని బయటపడ్డాడు బంధుడు. యథాప్రకారము బండను అమర్చి వెనుదిరిగాడు. తెల్లారుతూనే శంకుచూడు ధనగృహానికి చేరుకున్నాడు. బంగారు వరహాలు మాయమైనట్టు గమనించాడు. అనుమానం లేదు, ఎవరో వరహాల్ని దొంగిలిస్తున్నారు అన్నాడు. తరిగిన వరహాల రాశిని చూసి ఒకరిని ఒకరు ఆశ్చర్యంగా చూసుకుంటున్న మంత్రులను భటులను చేదరించుకున్నాడు. దొంగను పట్టుకోవాలి మహారాజా, పట్టుకొని తగిన శిక్ష విధించాలి అన్నారు మంత్రులు. పట్టుకోవడం ఎలా అడిగాడు శంకుచూడు.
చిన్న ఆలోచన మహారాజా. కరిగించిన తారును వేడివేడిగా గోడల్ని అంటే ఈ గృహం అంతా పోద్దాం. అప్పుడు కన్నం వేసిన దొంగ తారులో పడి దొరికిపోతాడు అన్నాడు రక్షణ మంత్రి. ఆ ప్రయత్నంలో ఉండండి మరి చెప్పాడు శంకుచూడు. చెప్పినట్టుగానే తారును పోసి కాపలాగా నలుగురైదుగురు భటులను నియమించాడు రక్షణ మంత్రి. వారం రోజులు గడిచాయి. దొంగలెవరూ రాలేదు. అవసరమై భటుల్ని వెనక్కి పిలిపించాడు మంత్రి. ఒకరోజు కొడుకుతో సహా బంధుడు మళ్ళీ ధనగృహానికి బయలుదేరాడు. సమీపించాడు దాన్ని. గోడకి గల బండను తొలగించాడు. లోపలికి ప్రవేశించాడు. లోపలికి కాళ్ళు పెట్టాడో లేదో తారులో ఇరుక్కున్నాయి. కాళ్లని వెనక్కి లాగే ప్రయత్నంలో చేతులు కూడా తారికి అంటుకుపోయాయి. కదల్లేకపోయాడు బంధుడు. దొరికిపోయాననుకున్నాడు. ఆలోచనలో పడ్డాడు. తలని బయటికి పెట్టి మధుణ్ణి దగ్గరగా పిలిచాడు. లోపల తారులో తాను ఇరికిన సంగతి వివరించి ఇలా చెప్పాడు. దొంగని నేనని రాజుకి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు. అందుకు నువ్వొక పని చెయ్యి. కత్తితో నా తలను నరికేయి. మొండెం నుంచి నా తలను వేరుచేసి దానిని నదిలోకి విసిరేయి. అలాగే నేను వేసుకున్న దుస్తులు కూడా కత్తితో చీల్చి పీలికలు చేసి దూరంగా పారేయి. తర్వాత యథాప్రకారము బండను అమర్చి ఇక్కడి నుంచి వెళ్ళిపో. తండ్రి చెప్పినట్లుగానే చేశాడు మధుడు. వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. ఇంటికి చేరుకున్నాడు. జరిగిందంతా తల్లికి చెప్పాడు. ఆమె నెత్తి కొట్టుకుని బాధపడింది. జరిగిందేదో జరిగిపోయింది. నాన్న పోయాడు. దొంగతానని తెలియకూడదు. ఎక్కడా ఎలాంటి పరిస్థితుల్లోనూ ఆ రహస్యం బయటపడకూడదు. నాన్నను బయటపెట్టకూడదు తల్లిని హెచ్చరించాడు మధుడు. కొద్ది రోజులు గడిచాయి. ఎప్పట్లాగే తన పనిలో తాపీ పనిలో పడ్డాడు మధుడు. ఏది జరగనట్టుగానే వ్యవహరించసాగాడు. ఒకరోజు శంకుచూడు ధనగృహానికి చేరుకున్నాడు. కూడా మంత్రులు ఉన్నారు. లోపలికి ప్రవేశించి తల లేకుండా నగ్నంగా ఉన్న మొండాన్ని గమనించాడు. దొంగ దొరికాడు. కాని తాను ఎవరన్నది తెలియకుండా జాగ్రత్త పడ్డాడు. అయినా మనం తెలుసుకోవాలి, ఎలా ప్రశ్నించాడు. తెలుసుకోవచ్చు మహారాజా. ఈ మొండాన్ని నగరంలో మూడు రోజుల పాటు ఊరేగిద్దాం. దీన్ని చూసి భయపడేవారే కాని ఏడ్చేవారు ఉండరు. ఒకవేళ ఎవరైనా ఏడిస్తే ఆ ఏడ్చేవారే ఈ దొంగ ఎవరో చెబుతారు, తెలిసిపోతుంది అన్నాడు రక్షణ మంత్రి. ఆలోచన బాగుంది, ఆలస్యం ఎందుకు, అమలుపరచండి అన్నాడు శంకుచూడు.
బంధుడి మొండాన్ని ఇద్దరు భటులు ఊరేగించసాగారు. ఇంటికి దగ్గరగా వచ్చిన భర్త మొండాన్ని చూసి గోలగోలగా ఏడ్చింది అతని భార్య. మధుడు దగ్గరగానే ఉన్నాడు. గోడ నిర్మిస్తున్నాడు. తల్లి ఏడవటాన్ని గమనించాడు అతను. ఏడుస్తున్న బంధుడి భార్యను చూశారు భటులు. దొంగ ఎవరో తెలిసిందనుకున్నారు. ఆమెను బంధించేటందుకు ముందుకు పరుగు తీశారు. వాళ్ళు తల్లిని బంధించబోతున్నారని తెలుసుకున్నాడు మధుడు. వెంటనే అక్కడ ఉన్న ఇటుకను అందుకొని దానిని ఎడమ చేతి వేళ్లపైన గట్టిగా కొట్టుకున్నాడు. రక్తం కారుతున్న చేతితో తల్లిని సమీపించి భటుల దగ్గరికి ఒక్క అంగలో చేరుకున్నాడు. మా అమ్మను ఎందుకు బంధిస్తున్నారు అడిగాడు. భటులు చెప్పారు. మా అమ్మ అందుకు ఏడవటం లేదు. ఇదిగో నా చెయ్యి మీద ఇటుక పడి వేళ్ళు నుజ్జు నుజ్జు అయిపోయాయి. చూసింది అది. చూసి రేపటినుంచి పని ఎలా చేస్తాడు, బతుకునెలా వెళదీస్తాడని ఏడుస్తోంది అన్నాడు మధుడు. ఆ మాటలు సబబుగా అనిపించాయి భటులకు. ఆమెను వదిలి వెళ్ళిపోయారు. బంధుడి మొండాన్ని ఊరి అవతల గల ఉరికంబం దగ్గరకు చేర్చారు. రాత్రి అయింది. కాపలాగా పది మంది భటులు ఉన్నారక్కడ. శీతాకాలం, బాగా చలిగా ఉంది. ఈ చలిలో ఇంకా రెండు రోజులు ఈ మొండాన్ని ఊరేగించాలి. పడరాని పాట్లు పడాలనుకున్నారు భటులు. చలికి ముడుచుకుని కూర్చున్నారు. అదే అవకాశంగా మధుడు రెండు కళ్ళు కుండల్ని గాడిదకు అటు ఇటు అమర్చి దాన్ని పోయే దానయ్యగా అటు నడవసాగాడు. కళ్ళు వాసన రావటంతో ఆనందించి భటులంతా మధుణ్ణి చుట్టుముట్టారు. ఈ చలికి తట్టుకోలేకపోతున్నాం, కొంచెం కళ్ళు పోయవయ్యా, చచ్చి నీ కడుపున పుడతాము అన్నారు. కొంచెమేం కర్మ, కడుపు నిండా తాగండి అన్నాడు మధుడు. కళ్ళు పోసి రెండు కుండలు ఖాళీ చేశాడు. మత్తుగా వెచ్చగా పడుకున్నారు భటులు. కావాల్సిందదే. ఊపిరి పీల్చుకున్నాడు మధుడు. తండ్రి మొండాన్ని తరలించుకుపోయాడు. ఊరికి మరింత దూరంగా మొండాన్ని పాతిపెట్టి ఇంటి దారిన పట్టాడు. తెల్లారింది. మత్తు వదిలింది. భటులు లేచి కూర్చున్నారు. ఉరికంబం వైపు చూశారు. మొండెం లేదక్కడ. ఏం చెయ్యాలో అంతు చిక్కలేదు. మొండెం పోయిన సంగతి రాజుకు చెప్పి తప్పు ఒప్పుకున్నారు భటులు. ఇంకా రెండు రోజులు మొండాన్ని ఊరేగించాలి. ఊరేగిస్తే గాని దొంగ ఎవరో తెలుసుకునే అవకాశం లేదు. ఇప్పుడు మొండెం కూడా లేదు. దొంగ ఎవరో ఎలా తెలుసుకోవటం ఆలోచించాడు శంఖచూడు. కాసేపటికి ఇలా ప్రకటించాడు.
పోయిన మొండాన్ని వెతికి తెచ్చిన వారికి వెయ్యి వరహాలు బహుమానంగా ఇస్తాము. మొండెం కోసము వెతకని ప్రదేశం లేదు, వెతకని వ్యక్తి లేడు. ఆఖరికి దొరికింది. దొరికిన మొండాన్ని మళ్లీ ఊరేగించసాగారు. ఊరేగిస్తున్న మొండాన్ని చూసి అంతా భయపడ్డారే కాని ఎవరూ ఏడవలేదు. ఆ రాత్రి కూడా మొండాన్ని ఉరికంబం దగ్గర ఉంచి కాపలాగా కూర్చున్నారు భటులు. గత రాత్రి ఆలోచననే మళ్లీ అమలు చేశాడు మధుడు. కళ్ళు తాగి ఈ కొత్త భటులు కూడా తూలి సోలిపోయారు. మొండాన్ని మళ్లీ తస్కరించాడు మధుడు. ఈసారి ఇంకో చోట పాతిపెట్టి ఇంటికి చేరుకున్నాడు. జరిగింది తెలుసుకుని మళ్లీ వెయ్యి బంగారు వరహాలు బహుమానంగా ప్రకటించాడు శంకుచూడు. మొండెం దొరికింది, ఊరేగించారు. మూడో రోజు కూడా దానిని ఎవరూ చూసి ఏడవలేదు. ఇవాళ అటో ఇటో తేలిపోవాలనుకున్నాడు మధుడు. పాతి పెట్టడం కాదు, ఈసారి మొండాన్ని సముద్రంలోకి విసిరేస్తేనే శ్రేయస్కరం అనుకున్నాడు. కళ్ళు మంత్రము మరి పనిచేయదనుకున్నాడు. ఆలోచించి మేకల కాపరిని కలిశాడు. తనకు నాలుగు మేకలు రాత్రికి కావాలన్నాడు. తెల్లారి మళ్ళీ ఇచ్చేస్తానన్నాడు. ఆ ఒక్క రాత్రి నాలుగు మేకల్ని ఇచ్చినందుకు గాను కొంత మొత్తం ముట్ట చెబుతానన్నాడు. అనటమే కాదు, ముట్ట చెప్పాడు. నాలుగు మేకల్ని వెంట పెట్టుకున్నాడు. మేకలతో సహా ఒక మట్టి కుండను కూడా అడిగి తీసుకున్నాడు మధుడు. రాత్రి కాగానే కుండకి జాగ్రత్తగా నలువైపులా నాలుగు రంధ్రాలు ఏర్పరిచాడు. అందులో ఓ కొవ్వొత్తిని వెలిగించి ఉంచాడు. అలాగే మేకల రెండు కొమ్ములకి చెరో కొవ్వొత్తి చొప్పున వెలిగించి ఉంచాడు. కుండను నెత్తిమీద ఉంచుకొని నాలుగు మేకల మధ్యలో నిల్చొని నడవసాగాడు మధుడు. దూరం నుంచి చూస్తే గాలిలో దీపాలు కదిలి వస్తున్నట్లు అనిపించింది. భయం కలుగుతుంది. అలాగే భయపడ్డారు ఉరికంబం దగ్గరి భటులు. దయ్యాలు వస్తున్నాయని పరుగు అందుకున్నారు అక్కడి నుంచి. భటులు పారిపోవటంతో మొండాన్ని చేజిక్కించుకొని దానిని సముద్రంలోకి విసిరేశాడు మధుడు. తెరిపిన పడ్డాడు. దొంగ ఎవరో తెలుసుకోగలిగే ఆధారము మొండెం ఒకటే. ఆ ఒక్కటి అదృశ్యమైంది. ఇప్పుడెలాగా? మొండెం వెతికి తెచ్చిన వారికి బహుమానాన్ని మళ్ళీ మళ్ళీ ప్రకటించడం తెలివి తక్కువతనం. మరోలాగా ఆలోచించాలనుకున్నాడు శంఖచూడు. ఆలోచించాడు. ఆ రోజు ఆదివారము. రాజ్యంలో ఆదివారం నాడు మాంసాన్ని బాగా తింటారు.
బంగారు వరహాలను దొంగిలించిన దొంగ మాంసం ఎంత ఖరీదైనా కొంటాడు, తింటాడు, వీలైతే దానం కూడా చేస్తాడు. అందుకని మాంసం ధరను పెంచి అమ్మజూపాలి. అలాగే బిచ్చగత్తెలను కూడా ఇంటింటికి పంపించి వండిన మాంసాన్ని బిచ్చమడిగించాలి. అప్పుడు బయటపడుతుంది అనుకున్నాడు శంఖచూడు. అనుకున్నట్టుగానే అమలు చేశాడు. దోసెడు మాంసం ఖరీదు వంద బంగారు వరహాలు అన్నాడు. అలాగే వంద మంది బిచ్చగత్తెలను రప్పించి ఇంటింటికి వెళ్ళి కేవలం మాంసాన్నే బిచ్చమడగమని పంపించాడు. శంకుచూడు ఆలోచించినట్లుగానే దోసెడు మాంసము వంద వరహాలైనా ఆదివారం కాబట్టి, ఆ రోజు తినటం అలవాటు కాబట్టి మధుడు కొన్నాడు. తల్లికి ఇచ్చి వండమన్నాడు. వండింది తల్లి. వండి బయటికి వెళ్ళిన మధుడి కోసం చూస్తూ కూర్చుంది. అంతలో ఓ బిచ్చగత్తె వచ్చింది అక్కడికి. మాంసాన్ని బిచ్చమడిగింది. మాంసమే కావాలా, ఇంకేమీ అక్కర్లేదా అడిగింది మధుడి తల్లి. వేవిళ్ళు తల్లి, అందుకే అడుగుతున్నాను అన్నది బిచ్చగత్తె. జాలిపడింది ఆమె. బిచ్చగత్తె బొచ్చెలో మాంసాన్ని వేసింది. మాంసాన్ని చీర కొంగులో దాచి పరుగుదీస్తున్న బిచ్చగత్తెని ఇంటికి వస్తూ గమనించాడు మధుడు. కొంగులో ఏం దాస్తున్నావు చూపించు అడిగాడు. చూపించింది ఆమె. మాంసం ఉంది అందులో. దొరికిపోయాననుకున్నాడు మధుడు. హఠాత్తుగా మాంసం ధర పెరిగినప్పుడే అనుమానం కలిగింది అతడికి. ఇప్పుడు ఈ బిచ్చగత్తెతో ఆ అనుమానం రెట్టింపు అయింది. రాజు తక్కువవాడు కాదు, ఎలాగైనా దొంగను పట్టుకోవాలనుకుంటున్నాడని నిర్ధారణ చేసుకున్నాడు. బిచ్చగత్తె నోరు నొక్కి ఆమెను ఎత్తుకెళ్ళి నూతిలో పడేశాడు. ఊపిరాడక మరణించింది ఆమె. వంద మంది బిచ్చగత్తెల్లో తొంభై తొమ్మిది మంది రాజు సముఖానికి చేరుకున్నారు. రానిది ఒక్కరే. ఎంత సమయం వేచి చూసినా రాలేదు ఆమె. పైగా నూతిలో పడి మరణించిందని తెలియవచ్చింది. అంతేకాక నగరంలో మాంసాన్ని ఒకే ఒక్కరు కొనుగోలు చేశారు. ఆ ఒక్కరూ ఎవరన్నది అంతు చిక్కలేదు. కళ్లకు గంతలు కట్టుకొని మరీ ఆ వ్యక్తి మాంసాన్ని కొనుగోలు చేసినట్టుగా తెలిసింది. దొంగ ఎవరన్నది తెలియనీక ఇంత తెలివిగా ప్రవర్తిస్తున్నది ఎవరు? తనని మించిన తెలివితేటలతో తనతో ఆటలాడుతున్నది ఎవరు? ఎవరైనా సరే వారిని మెచ్చుకోక తప్పదనుకున్నాడు శంఖచూడు. అభినందించి తీరాలనుకున్నాడు. ఇలా ప్రకటించాడు. మహారాజుకి దీటుగా ఆటలాడుతున్న వ్యక్తి ఎవరో తనంత తానుగా వచ్చి బయటపడితే అతనికి పెళ్లి కాకుంటే రాకుమార్ని ఇచ్చి పెళ్లి చేస్తాడు. ఒకవేళ పెళ్లి అయితే లక్షలాది బంగారు వరహాలని బహుమతిగా ఇస్తాడు.
ప్రకటన వెలువడిన కాసేపటికే మధుడు శంకుచూడిని ముందు నిలబడ్డాడు. మీతో ఆటలాడిన వ్యక్తిని నేనే మహారాజా అన్నాడు చేతులు కట్టుకొని. నువ్వా? ఆశ్చర్యపోయాడు రాజు. మెచ్చుకోలుగా చూశాడు అతన్ని. నీకు పెళ్ళి అయిందా? అడిగాడు. లేదు మహారాజా అన్నాడు మధుడు. రాకుమార్ని పెళ్లి చేసుకుంటావా? బంగారు వరహాలు కావాలా? దొంగిలించిన వరహాలు ఇంట్లోనే ఉన్నాయి, రాకుమారే కావాలి అన్నాడు మధుడు. చేసిన ప్రకటన ప్రకారము మధుడికి రాకుమార్ని ఇచ్చి పెళ్లి చేశాడు శంఖచూడు. రాజ్యం అంతటా పెద్ద ఎత్తున సంబరాలు జరిపాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.